దేవుని నామానికి మహిమ కలుగుగాక. మంచిది. మనము మన ప్రార్థన ప్రారంభించి నేటితోని 17వ వారం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈ 17 వారాలు కూడా దేవుడు ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా, జయప్రదంగా జరిగించిన యేసయ్యకి వందనాలు చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా నీకు వందనాలు. ఈ 17 వారాలు జయప్రదంగా జరిగించిన యేసయ్యా నీకు వందనాలు. నీకు మహిమకరంగా జరిగించిన యేసయ్యా నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగాక. మంచిది. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. సరే, మంచిది. 17వ కీర్తన, కీర్తన గ్రంథం నుంచి 17వ అధ్యాయము నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఈ వాక్యానికి టైటిల్ ఏంటంటే దుర్మార్గుల బారి నుండి విడుదల. అంటే ఇది నేను పెట్టిన టైటిల్ కాదు, దయచేసి పరిశుద్ధ గ్రంథంలోనే ఆ ఉన్నటువంటి వాక్యానికి, సందేశానికి ఉన్న భావం దుర్మార్గుల బారి నుండి విడుదలంట. అదేందో, దానికి ఉన్న అర్థం ఏందో కొంచెం మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కీర్తన గ్రంథం నుంచి 17వ అధ్యాయము మొదట 2 వచనాలు చదవండి. రాము చదువు.
యెహోవా న్యాయమును ఆలకించుము,
యెహోవా న్యాయమును ఆలకించుము,
నా మొర అంగీకరించుము,
నా మొర్ర నంగీకరించుము,
నా ప్రార్థన చెవియొగ్గుము,
నా ప్రార్థనకు చెవియొగ్గుము,
అది కపటమైన పెదవుల నుండి వచ్చునది కాదు.
అది కపటమైన పెదవుల నుండి వచ్చునది కాదు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము స్తోత్రం ఇస్తుంది పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు స్తోత్రాలయ్యా. నీ ఘనమైన నామాన్ని బట్టి కోట్లాది వందల కోట్లాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా నీ ప్రియ బిడ్డలందరితో కలిసి ప్రభా మరొక తరుణాన్ని ప్రభా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఇదిగో నా తండ్రి, నీ పక్షాన్ని నిలబడి మాట్లాడినప్పుడు ప్రభా మీరే మా నోటికి బోరలను ప్రభా నీ వచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలందరితో మీరు మా తండ్రి సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడని కోరుకుంటూ అయ్యా వాక్యమనే విత్తనాన్ని మా వృధమైన పలక మీద ముద్రించి నీ వాక్కు చేత మేము బలపరచునైనా, నీ వాక్కు చేత మేము ఆదరించినైనా, నీ వాక్యం చేత మేము సరిచేయమని కోరుతుంది తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి ప్రతి బిడ్డతో మీరు మాత్రమే సూటిగా స్పష్టంగా మాట్లాడని కోరుకుంటూ చదవబడిన లేఖన భాగాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా అందరికీ ప్రభా అయ్యా వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అర్థం చేసుకునే మనసును నాకును మా అందరికీ దయచేసి మీరు మాత్రమే నన్ను సిలువ చాటున మరుగుపరిచి మీరు మాత్రమే నీ బిడ్డకు సూటిగా స్పష్ట మాటను కోరుకుంటూ సమస్త మహిమగంతా పొందుకోమని నజరేయుడగు యేసు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇందాక మనం చదువుకున్నాం కదండి, కీర్తన గ్రంథం నుంచి 17వ అధ్యాయము మొదటి వచనం ఏ విధంగా సెలవిస్తుంది? యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థన చెవిగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎందుకంటే కీర్తనకారుడు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించినైనా, నా మొర అంగీకరించినైనా, అది నేను యథార్థమైన పెదవులతోనే నీకు ప్రార్థిస్తున్నానయ్యా అని చెప్తున్నాడు. దేవుని కనికరము కృపల మీదనే కాక తన నమ్మకమైన విధేయతతో దేవుని చిత్తం మీద ఆయన మార్గాల మీద ఆధారపడి చేసిన తన ప్రార్థనను వినమని కీర్తనకారుడైన దావీదు దేవునికి మొరపెడుతున్నాడు ప్రజలారా. ఎందుకంటే యథార్థమైన హృదయం కలిగినటువంటి దావీదు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా నువ్వు న్యాయాన్ని ప్రేమించే దేవుడు కదా నాయనా, నువ్వు నీతి న్యాయాన్ని ప్రేమించి దేవుడు నాయనా, నేను కూడా కపటమైన పెదవులతో కాకుండా యథార్థమైన పెదవులతోని యథార్థమైనటువంటి హృదయానితోని నీకు ప్రార్థన చేస్తున్నాను నాయనా, దయచేసి నా ప్రార్థనకు జవాబు దయచేయనైనా అని మొరపెడుతున్నాడు. తనను సంతృప్తి పరచడానికి అతని ప్రయత్నంలో, అంటే ఆ యొక్క ప్రవర్తన, దేవుడు అతని హృదయాన్ని వెదికి తెలుసుకున్నాడు. తనను ప్రేమించి గౌరవించే వారి ప్రార్థన వింటాడని దేవుడు వాగ్దానం చేశాడు. ఎందుకంటే దేవుడు ఎవరి ప్రార్థన వింటాడంటే దేవుణ్ణి ఎతికే వారిని, ఆయన హృదయంలో దేవునికి ఎవరి హృదయం అయితే దేవునికి చోటు ఉంటుందో, ఎవరైతే దేవుని మీద నిజమైన విశ్వాసం కలిగి ఉంటారో, పూర్ణ హృదయంతో దేవుని ఆరాధిస్తారో, యథార్థమైన హృదయంతోనే దేవుని ఆరాధిస్తారో వారి ప్రార్థనలంట వినటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడంట. ఎక్కడో కాదు, మన పక్కన కూడా కాదు, మన హృదయంలోనే దేవుడు ఉంటాడంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. రెండో వచనం చూస్తే, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును గాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన సన్నిధి నుంచి మనకు తీర్పు, ఎందుకంటే మనం చేసినటువంటి పనుల నిమిత్తం, మనం చేసినటువంటి ఏదైతే మనం పనులు చేస్తున్నామో, మనం జీవించే విధానం ఏదైతే ఉన్నదో వాటన్నిటిని బట్టి ఏదో ఒక దినాన ఒక తీర్పు దినం అని వస్తుంది అన్నట్టు. కనుక దయచేసి దేవుడి కనుదృష్టి అంట ఆయన ఈ లోకమంతా సంచారిస్తుందంట.
కానీ చాలా వరకు దేవుడు చూస్తుండా లేదా దేవుడు చూడడలే అని నిరభ్యంతరంగా జీవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఒక వ్యక్తిని అన్యాయంగా సంపాదిస్తూ అక్రమంగా కొంతమంది దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తూ, నేను ఈ మనుషుల్ని మోసం చేస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటారు. కానీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు కాబట్టి దేవుడు చూస్తున్న వివేకం కలిగి ప్రతి వ్యక్తి కూడా జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అలాగే మూడో వచనం కూడా, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయం పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయో కానరాలేదు, నోటి మాట చేత కూడా నేను అతిక్రమించలేదని దావీదు భక్తుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చెప్పగలగాలన్నట్టు. ఎందుకంటే దేవుడు గనక మన హృదయాన్ని పరిశీలన చేసినప్పుడు, దేవుడు గనక మన హృదయంలో పరిశోధించినప్పుడు మన హృదయంలో అంట ఎలాంటి దురాలోచన రాకుండా మనం జాగ్రత్త పడాలంటూ. ఎందుకంటే నోటి పాపం అనేది ఏదో పాపం చేస్తేనే పాపం అని కాదు, మన నోటి మాటల చేత కూడా పాపపు మాటలు మాట్లాడినప్పుడు అది పాపమే. మన నోటి మాటల నుంచి పాపపు మాటలు మాట్లాడినప్పుడు అది దేవుని దృష్టిలో అది పాపంగా ఎంచబడుతున్నది. కనుక మన యథార్థమైన హృదయం కలిగి ఉండాలి. ఎందుకంటే ఒక బావిలోనే చేదు నీళ్లు ఉప్పు నీళ్లు ఏ విధంగా ఉండయో మన హృదయంలోనంట చేదు మాటలు మంచి మాటలు ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి వాడు దుష్టుడిగా జీవిస్తున్నాడా, దుష్టుడు దుష్టుడిగానే ఉండనియండి. ఎందుకంటే ఏదో ఒక దినాన దేవుడు వారికి ఖచ్చితంగా తీర్పు అనే దినాన్ని ఉంటుంది అన్నట్టు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనుషుల నాలుగవ వచనం ఈ విధంగా ఉందండి, మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుకొనుటకై నీ నోటి మాటలను బట్టి నన్ను నేనే కాపాడుకొని ఉన్నాను. అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి, మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకొనుటకై నీ నోటి మాటలను బట్టి నన్ను నేనే కాపాడుకొని ఉన్నాను. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, మనుషులు బలాత్కారములు చేయడానికి వచ్చినప్పుడు, మనుషులు దుర్మార్గం చూపించినప్పుడు మన నోటి మాటలు మన మీద తీర్పరిగా ఉంటున్నాయి. అంటే మనల్ని మనం కాపాడుకోవాలంటే ఫస్ట్ మన నోటిని కాపాడుకోవాలి. ఫస్ట్ మన నోటిని కాపాడుకున్నట్లయితే మనల్ని మనం కాపాడుకున్నట్టు. మనల్ని మనం కాపాడుకోవడం ఏంటంటే, మన నోటిని మనం కనుక మనం కాపాడుకుంటే, మన నోటిని మనం చిక్కం పెట్టుకుంటే మనల్ని మనం కాపాడుకున్నట్టు. ఎందుకంటే ఇక్కడ దావీదు భక్తుడు ఆ విధంగానే ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేనైతే యథార్థ హృదయంతోని నీతి గల పెదవులతో నిన్ను ఆరాధిస్తున్నాను. దేవా, నా ప్రార్థన అంగీకరించమని ప్రార్థన చేస్తున్నాడు. మన ప్రార్థనకు జవాబు రావాలంటే, మన ప్రార్థనకు దేవుడు, మన మొరలకు దేవుడు ఆలకించాలంటే మనము నీతి పెదవులతోని, అంటే యథార్థమైన పెదవులతోని, కపటమైన పెదవులతో కాకుండా యథార్థమైన పెదవులతో దేవుని ఆరాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనము మన పూర్ణ ఆత్మతోనూ, మన పూర్ణ బలముతోనూ, మన పూర్ణ శక్తితోనూ, మన పూర్ణ వివేకంతోనూ ఆరాధించవలసిన వారే ఉన్నాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధంగా జీవించమంటున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకంటే కొంతమంది దుర్మార్గులు మనల్ని దూషించినప్పటికీ, దుర్మార్గులు కొంతమంది మన శత్రువులు మనల్ని బాధించినప్పటికీ, కానీ మన యథార్థ విషయమై మనల్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ప్రభు చూస్తున్నాడు వివేచన కలిగి, దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్న ఆలోచన ఒక వివేచన కలిగి మనల్ని మనము కాపాడుకునే ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ మార్గముల యందు నా నడకను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. నేను నీకు మొర్ర పెట్టుకొని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు, నాకు చెవి ఎగ్గి నా మాటలు ఆలకించుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన మార్గములన్నీ, మనం నడిచే త్రోవలన్నీ కూడా ఆయన మీద కనుక ఆధారపెట్టుకుంటే మన కాలు ఏమాత్రం కూడా జారనీయడంట, మనల్ని ఏమాత్రం కూడా చెడు మార్గంలోకి నడిపించనట్టు. ఆయన కనుక ఆధారం చేసుకొని ఆయన మీద నమ్మకం ఉంచినట్లయితే, నీవు ఆయననే నువ్వు ఆధారం చేసుకున్నట్లయితే, ఈ సర్వ సమాజం నిన్ను ఎంత నిందించినా, ఈ సర్వ సమాజం నిన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు వివేచన కలిగి కనుక నువ్వు జీవించినట్లయితే దేవుడు నీకు తగిన సమయంలో కార్యం జరిగిస్తానంటున్నాడు. ఎందుకంటే ఈ మనుషుల ప్రేమ ఎలా ఉంటుందంటే నిమిషం మాత్రమే ఉంటుంది. ఈ మనుషులు చూపేది కపటమైన ప్రేమ. దయచేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుని ప్రేమే నిజమైనది. ఎందుకంటే పైకి మంచిగా మాట్లాడినా కూడా లోపల ఎలా ఉంటుందంటే కపటమైన ప్రేమ ఉంటుంది మనిషికి. తల్లికి కుమారుల మీద ఉండొచ్చు, కుమారునికి తల్లి మీద ఉండొచ్చు, లేదా దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అలాగే అన్నకు తమ్ముని మీద ఉండొచ్చు, తమ్మునికి అన్న మీద ఉండొచ్చు. ఇది నిజమంటారా కాదంటారా? భార్యకు ఒక భార్య భర్తల విషయం తప్ప ఈ సర్వ సమాజంలో మన బంధువర్గాలలో ఉన్నటువంటి ప్రేమ నిజమైనది అంటారా? వాళ్ళు చూపించే ప్రేమ నిజమైనది అంటారా?
అందరికీ ఉండదు అసలు.
నిజమైనది అంటారా? అంటే నేను అందరి గురించి మాట్లాడను నేను దయచేసి, ఎందుకంటే దేవుని ప్రేమ ముందు ఎవరి ప్రేమైనా కూడా అది నమ్మకమైనది కాదని చెప్తున్నాను. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని ప్రేమ ముందు నీ కుమారుల ప్రేమ కావచ్చు, నీ కుమార్తెల ప్రేమ కావచ్చు, నీ తల్లి ప్రేమ కావచ్చు, నీ తండ్రి ప్రేమ కావచ్చు, నీ అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, ఈ సర్వ సమాజాలు ఈ బంధువర్గాలు చూపించే ప్రేమ కూడా అది నీతో అవసరం ఉంటేనే నీ పైన ప్రేమ చూపించే వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు నీతిగా, నిజాయితీగా, యథార్థంగా దేవుని యందు భయభక్తి కలిగి ప్రేమ చూపించే వాళ్ళు ఉంటారు. కానీ చాలా వరకు కూడా కపటమైన ప్రేమ చూపించే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తుందంటే, మనం ఇంతకాలం మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, మన బలం అంతా, మన శక్తి అంతా, మన జీవిత కాలం అంతా మనం ఎవరి కోసం ఖర్చు చేశాం? మన కుటుంబం కోసం, మన ఈ యొక్క మన పిల్లల కోసం, లేదంటే మన తల్లిదండ్రుల కోసం, మన అన్నదమ్ముల కోసం, నా అన్న అని, నా తమ్ముడు అని, నా చెల్లి అని, నా తల్లి అని, లేదంటే నా అల్లుడని, ఇలా వారి కోసం మనం కష్టపడి రేయనక పగలనక సంపాదించి వాళ్ళకి మనం ఇస్తాం చూడండి. వాళ్ళు చూపించే ప్రేమ మన కాడ ఏదైనా ఉంటేనే ప్రేమ చూపించేవారు. కొంతమంది దుర్మార్గులు అయితే ఎంత ఆస్తి ఇచ్చినా సరే, ఎంత ఇచ్చినా సరే కపటమైన ప్రేమను చూపిస్తూ ఉంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే దేవుని ప్రేమను మనం ఆధారం చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనం మన కోసం, మన కుటుంబాల కోసం జీవించాం కదా, ఇకనైనా ప్రభు కోసం జీవించే అవసరం ఎంతైనా ఉన్నది. నేడు అనే దినంలో ఉండగానే, మన దీపం ఉండగానే మన ఇల్లు చక్క పెట్టుకోవాలి. దీపం ఉండగానే అంటే వెలుగు ఉండగానే మన దీపం, మనని దీపం అంటే వెలుగు ఉండగానే మన ఇల్లు చక్కబెట్టుకోవాలంటే రెండు రకాల అర్థం వస్తుంది. అంటే ఒక రకంగా ఈ లోక సంబంధమేమో వెలుగు అంటే సూర్యుడు ఉండగానే మనం చేసుకునే పనులను చకచక చేసుకోవాలన్నట్టు. వెలుగు ఉండగానే మనం చక్కబెట్టుకోవాలంటే రెండు రకాలు వస్తాయి. వెలుగు ఉన్నప్పుడే మనం చక్కబెట్టుకోవాలంటే ఎవరైనా సరే మనకు దేవుడు ఇచ్చినటువంటి మన పనిని వెలుగు ఉన్నప్పుడే, పగలు ఉన్నప్పుడే మన పనులు చేసుకోవాలి. రాత్రి రాత్రి వేళ ఎవరు కూడా మన పనులు చేసుకోవడానికి అవకాశం కుదరదంట. అలాగే దీపం ఉండగానే మన ఇల్లు చక్కబెట్టుకోవాలంటే, దీపం అంటే మన ఆత్మ, ఇల్లు అంటే మన దేహం. అంటే మనలో ఈ దేహంలో దేవుని ఆత్మ ఉన్నప్పుడే ఈ యొక్క ఇంటిని, ఈ యొక్క దేహాన్ని మనం చక్కపరుచుకోవాలన్నట్టు. అంటే కొన్ని కొన్ని సరి చేసుకోవాల్సి ఉంటాయి కదా. కొన్ని కొన్నిసార్లు మన నోటి మాటల చేత తప్పిపోతుంటాం. నేను ఏ తప్పు చేయలేదని వారు ఒకరు ఎవరన్నారా? ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మంచిది. ఎందుకంటే మన మనుషులం కాబట్టి కొన్ని కొన్నిసార్లు తప్పిపోతుంటాం. కనుక మనం ఏం చేస్తుండాలంటే మనం చేసిన ఎందుకంటే తప్పు చేయడము సహజం, కానీ దాన్ని సరి చేసుకున్నవాడే గొప్పోడు. క్షమించబడడం కంటే క్షమించడం గొప్ప విషయం. నిజమంటారా కాదంటారా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎందుకంటే మన నోటి మాటల చేత కొన్ని కొన్నిసార్లు మనం తప్పిపోతుంటాం. మన కళ్ళతో చూడకుండా చూడని దృశ్యాలు చూసి తప్పిపోతుంటాం. కొన్ని కొన్నిసార్లు వినకూడని మాటలు విని మనం తప్పిపోతుంటాం. వాటిని బట్టి మనం ఏ రోజుకు ఆ రోజే మనం సరి చేసుకునే వారిగా ఉండాలి. ఏ రోజుకు ఆ రోజుగా సరి చేసుకు ఉండాలి. ఒక మాట చెప్పాలంటే, ఒక వ్యక్తి నిన్ను హింసించినా బాధించినా అది మహా అయితే అతడు ఎంతకాలం చేస్తాడు? కొద్ది రోజులే కదా, కొద్ది రోజులే కదా, జీవితకాలం అయితే ఉండదు కదా. ఎందుకంటే నువ్వు నీవు నువ్వు నిన్ను నిన్ను బట్టి దేవుడు అతనికి తీర్పు తీసుకొస్తున్నట్టు. ఎందుకంటే మనుషులు నన్ను ఏం చేయలేరని ఒకవేళ నిర్భయంగా జీవిస్తారేమో, లేదా నాకు ధనం ఉన్నది, నాకు ఆస్తి ఉన్నది, నేను అన్నదే నడుస్తుంది అని కొంతకాలం విర్రవీగినా, కానీ దేవుడు చూస్తున్నాడు. ఏదో ఒక దినాన ఖచ్చితంగా తగిన సమయంలో వారికి గుణపాఠం చెప్తాడు, బుద్ధి చెప్తాడు. కనుక మనుషులమైన మనం ఏం చేస్తుండాలంటే మనం దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మన సమస్యలు మనం తీర్చుకోలేనప్పుడు పోయినప్పుడు మనం దేవుని దగ్గర తీసుకురావాలి, అంతేనే కదా. కొన్ని కొన్ని సమస్యలు మన సమస్యలు మనం తీర్చుకోగలం, కొన్ని కొన్ని సమస్యలు మనం తీర్చుకోలేము. అలాంటి సమస్యలు ఏం చేయాలి? దేవుని దగ్గర తీసుకురావాలి. ఎందుకంటే ప్రయాసపడి భారం ఎత్తిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తా అంటున్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు సమాధానం ఇస్తా అంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకున్న సమస్యను బట్టి మనం ఏమాత్రం చింతించడానికి వీల్లేదు. ఎందుకంటే మనకున్న సమస్యను బట్టి మనుషులు చెప్తే ఏం చేస్తారు? నిందిస్తారు, హేళన చేస్తారు, అవమానిస్తారు. మన కష్టాన్ని, మనకున్న బాధని చెప్తే కొంతమంది అర్థం చేసుకుంటే, కొంతమంది అమ్మ నీకేమైంది, నీకు అట్లా ఉంది, ఇట్లా ఉంది, నీకు ఇట్లా అట్లా అని చెప్పేసి హేళన చేసే వాళ్ళు ఉంటారు. నిజమా కాదా?
కొంతమంది మన బాధ, మన కష్టాన్ని, మన బాధని చెప్పుకుంటే అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఆ సమస్యను వారు తీర్చకపోగా దాన్ని బట్టి నవ్వుకునే వాళ్ళు ఉంటారు, హేళన చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు. కనుక మన సమస్యను మనం తీర్చుకోలేము. మనుషులు చెప్పేదానికంటే దేవుని సన్నిధికి వచ్చి, లేదంటే నువ్వు ఎక్కడైతే నువ్వు ఇంట్లో ప్రార్థన చేసే స్థలం ఉందో ఆ స్థలంలోకి వెళ్ళి, అయ్యా ఇది నా పరిస్థితి, తల్లి విడిచినా తండ్రి విడిచినా నువ్వు విడువని ఎడబాయని దేవుడు అని నువ్వు వాగ్దానం చేసావు కదా నాయనా. ఒకరిని తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను నిన్ను ఆదరిస్తానని వాగ్దానం చేసావు కదా నాయనా. నిన్ను విడువను ఎడబాయను అని నువ్వు వాగ్దానం చేసావు కదా నాయనా. నేను నిన్నే నమ్ముకున్నాను నాయనా, నీ కృప మీద ఆధారపడుతున్నాను నాయనా, దయచేసి నా ప్రార్థనకు జవాబు ఇవ్వని ఈ కీర్తనకారుడు దావీదు భక్తుడు ఏ విధంగా ప్రార్థన చేశాడో అలాగే మనం కూడా యథార్థమైన పెదవులతోని ప్రభుని ఆరాధించవలసిన వారం ఎంతైనా అవసరం ఉన్నది. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగుగాక. అలాగే దేవుడు మనల్ని ఎలా కాపాడుతున్నాడంటే తన కనుపాపను కాపాడినట్టుగా కాపాడుతున్నాడంట. అలాగే 8వ వచనం ఈ విధంగా చెప్తుంది. 8, 9 వచనాలు, నీ కృపాతిశయమును చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడుము. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎందుకంటే దేవుడంట మనల్ని తన కంటి పాప వలె తన కనుగుడ్డును కాపాడినట్టుగా మనల్ని కాపాడుతున్నట. ఎవరైనా సరే తన కనుగుడ్డును ముడితేనే కదా మనం ముట్టేది. ఏ మనిషిని సరే మనకు హాని చేయాలంటే మొదట దేవుని కనుగుడ్డును తాకేవాడై ఉండాలి. ఎందుకంటే వాళ్ళు శరీరానికి హాని చేయగలుగుతారేమో కానీ మన ఆత్మకు మాత్రం ఏమాత్రం హాని చేయలేరు. హల్లెలూయా! ఒకవేళ శరీర రకమైన సంబంధమైన సమస్యలు వస్తాయో, ఇబ్బందులు వస్తాయి, కానీ ఆత్మీయంగా మాత్రం వాళ్ళు ఏం చేయలేరు దేవుని బిడ్డలారా. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగుగాక. అలాగే దేవుడు మన పక్షాన కార్యం జరిగించేవాడై ఉన్నాడు.